ఏపీని వీడి వెళ్ళిపోతే కానీ మాకు ఈ దరిద్రం వదలదు. ఇదివరకు అమరావతి రైతులు పోరాటం చేస్తుంటే వాళ్ళ మీద పైశాచిక హింసతో వాళ్ళ మీద ఎప్పుడు దాడి చేశాడు ఆయన. ఎంతో కష్టపడి మా తెలుగుదేశం స్వరాజ్యం వచ్చింది, కూటమి ప్రభుత్వం వచ్చి ఎంతో సంతోషంగా ఉన్న వేళ వికృతమైన మాటలు, ప్రతి మహిళని కించపరిచే మాటలు. అక్కడ అమరావతి అంటేనే ఎంతో పవిత్రమైన స్థలం అది. దాన్ని వీళ్ళు ఎంత వికృతం చేయాలనుకున్నా సరే ఇంకా ఉజ్వలంగానే ఉంటుంది అది. ఆ మహిళలందరూ కూడా పడే కష్టాలు, వాళ్ళ పడ్డ నినాదాలు కూడా ఎప్పుడు కూడా భగవంతుడు చూసి వాళ్ళు ఎప్పుడు చల్లగానే చూస్తాడు. కాబట్టి వాళ్ళ మీద ఎన్ని బురదలు చల్లినా సరే ప్రతి మహిళ కూడా ఇవాళ చాలా హ్యాపీగా ఉన్నారు. మహిళ కన్నీట కన్ కంట కన్నీరు వదిలితే ఎక్కడా సుభిక్షంగా ఉండదు. ఈ జగన్ రెడ్డి ఎప్పుడు కూడా ఈ మహిళల మీదే ఉంటుంది. కాబట్టి అతను ఏ విధంగా మా రా మా ఏపీని వదిలి వెళ్ళిపోతాడని అందరం కూడా వెయిట్ వేచి చూస్తున్నాం. జై తెలుగుదేశం, జై కూటమి.